కాకుండా తమిళనాడులోని మహాబలిపురం నుంచి శిల్పాలు తెప్పించి ఈ గుడి అయితే నిర్మించడం జరిగింది.
ఫ్రెండ్స్, ఎప్పట్లాగే మరో వీడియో చేయడానికైతే రెడీ అయిపోయాము. ఈసారి శ్రీ మహా అడెల్లి పోచమ్మ టెంపుల్ దర్శనానికైతే వెళ్ళబోతున్నాము. ఈ టెంపుల్ పై అయితే వ్లాగ్ చేస్తున్నాము. ప్రస్తుతానికైతే అడెల్లి పోచమ్మ గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి సారంగాపూర్ అనే గ్రామం దగ్గరలో ఉన్నాము. ఈ గ్రామానికి వెళ్ళబోయే ముందు తాటి చెట్లు లాంటివి ఉంటాయి. చూస్తుంటేనే గ్రామానికి ముందు తాటి చెట్లు ఊరికే అందం తెచ్చే విధంగా ఉన్నాయి. చూశారు కదా.
Hello hi friends, welcome to our channel. ఈరోజైతే శ్రీ అడెల్లి మహాపోచమ్మ టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాము. ఈరోజు ఆదివారం కావడంతో అక్కడైతే పెద్ద జాతరలాగా ఉంటుంది. అయితే పురాతనమైన అయినటువంటి టెంపుల్ని మళ్ళీ పునః భారీ ఖర్చుతో ఈ గుడిని అయితే నిర్మించడం జరిగింది. మరి అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులు ఏంటో గమనిద్దాం పదండి.
ఇక మొత్తానికి సారంగపూర్ అనే గ్రామంలో వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ గ్రామం నుంచి అడెల్లి వెళ్ళే గ్రామానికి సారంగపూర్ ఒక కమన్ లాగా ఉంటుంది. కమన్ లోపల నుంచి గ్రామానికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్తే డైరెక్ట్గా అడెల్లి గ్రామం అయితే వస్తుంది. అడెల్లి గ్రామంలో శ్రీ అమ్మవారు అడెల్లి పోచమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. సో మనం అడెల్లి గ్రామానికి అయితే వచ్చేసాం. ఇక అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ కోనేరు స్నానాలతో మొక్కు తీర్చోవడానికి భక్తులు వెళ్తూ ఉంటారు. చూశారు కదా, ఈరోజు ఆదివారం కావడంతో భక్తులు ఎలా ఉన్నారో. ప్రతి ఆదివారం మంగళవారం నాడు పెద్ద జాతరలాగా అడెల్లి పోచమ్మ టెంపుల్ దగ్గర అయితే ఉంటుంది. వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడ వస్తూ ఉంటారు. ఇక మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూశారు కదా, మళ్ళీ పునః నిర్మించిన దేవాలయం ఎలా ఉందో. చాలామంది భక్తులు ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక మనం కూడా టెంపుల్లోకి అయితే వెళ్ళబోతాం. చూశారు కదా ఎంతమంది భక్తులైతే ఇక్కడికి రావడం జరిగిందో. ప్రతి ఆది మంగళవారాల నాడైతే వేలాది మంది భక్తులు ఇక్కడికైతే వస్తూ ఉంటారు చెప్పాం కదా. చూస్తుంటేనే తెలుస్తుంది ఎంతమంది భక్తులైతే ఇక్కడికి వచ్చారో. ఇక్కడికి వచ్చి వారు కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క బలమైన నమ్మకం. దేవాలయం ముందర విగ్రహాలు లాంటివి బాగానే ఏర్పరచడం జరిగింది. చూస్తుంటేనే దేవాలయం చాలా అద్భుతంగా ఉంది. ఇక అమ్మవారి దర్శనానికి భక్తులంతా ఎలా క్యూలో ఉన్నారో చూశారు కదా. ఏదేమైనా ఎంత లేట్ అయినా కూడా అమ్మవారి దర్శనం కోసం చాలామంది భక్తులైతే గంటలు గంటల కొద్ది ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి విగ్రహాన్ని చూసి మొక్కు తీర్చుకునేందుకు వారు కోరిన కోరికలు నెరవేరడంతో పాటు అమ్మవారి దర్శనానికి అంత ఆతృతగా ఉంటుంది. మరి ప్రస్తుతానికైతే మనం కూడా గుడి లోపల వెళ్ళే ముందు ఒక్కసారి గుడి మొత్తం మీరు కూడా బయట నుంచి చూసేయండి వీడియోలో. అలాగే లోపల కూడా ఎలా ఉందో వీడియోలో చూపిస్తాం గుడినైతే, వెయిట్ చేయండి.
సో చూశారు కదా, గుడి నలువైపుల నుంచి దేవాలయాన్ని లోపల బయట మొత్తం వీడియోలో చేసి చూపించే ప్రయత్నం అయితే చేశాం. ఇప్పుడైతే మనం గుడి లోపలికైతే వెళ్ళబోతున్నాము అమ్మవారి దర్శనానికైతే. చాలామంది భక్తులే ఇక్కడికి వచ్చారని చెప్పవచ్చు అమ్మవారి దర్శనానికైతే. మనం కూడా గుడి లోపలికైతే వెళ్ళబోతున్నాం. లోపల నుంచి చూస్తే ఎలా ఉన్నారో భక్తులంతా గుడి బయట చూశారు కదా. లోపలికి చూడండి భక్తులంతా ఎలా ఉన్నారు క్యూలో. గుడి లోపల కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. అందమైన శిల్పాలతో అమ్మవారి విగ్రహాలతో చాలా బాగుంది. ఇక మొత్తానికైతే అమ్మవారి దర్శనం మనం కూడా పూర్తి చేసుకున్నాం. చూశారు కదా గుడి లోపల బయట ఎలా ఉందో. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత గుడి బయట రావడం జరిగింది. చూస్తుంటే చాలామంది భక్తులు వచ్చారు ఈరోజు కూడా. ఇక ఇక్కడ అమ్మవారికి కోరుకొని మొక్కు తీర్చుకోవడానికి మేకలు కోళ్ళను బలిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక్కడే ఉండి అందరూ వంటలు చేసుకుని తిని ఇక్కడ నుంచి అయితే పూజలు అనంతరం వెళ్ళిపోతూ ఉంటారు. అడెల్లి పోచమ్మ ఆలయానికి సంబంధించిన ఒక ప్రముఖ నమ్మకం ఏమిటంటే రాత్రి సమయంలో ఆలయానికి వెళ్ళకూడదని. స్థానికుల విశ్వాసం ప్రకారం రాత్రి వేళ పోచమ్మ తల్లి ఉగ్ర రూపంలో సంచరిస్తుందని, ఆ సమయం అమ్మవారి శక్తికి సంబంధించినదిగా భావిస్తారు. అందుకే భక్తులు సూర్యాస్తమయం తర్వాత ఆలయ ప్రాంగణానికి వెళ్ళడం నివారిస్తారు. పూర్వకాలంలో రాత్రి ఆలయం వద్ద ఆనుకుని సంఘటనలు జరిగాయని, అమ్మవారి ఆగ్రహం వల్లే అవి జరిగినట్లు పెద్దలు చెబుతారు. అందుకే సాంప్రదాయంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మాత్రమే దర్శనం చేస్తారు. ఈ నమ్మకం భయంతో కాదు, అమ్మవారి ఆజ్ఞను గౌరవించడం, సాంప్రదాయాన్ని పాటించడం అనే భావంతో ఇప్పటికీ భక్తులు కొనసాగిస్తూనే ఉంటారు. అందుకే రాత్రి అయితే భక్తులు ఎవరు కూడా ఇక్కడికి రాకూడదు అంటారు.
ఏదేమైనా ఇక్కడ పూజలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని వారి యొక్క బలమైన నమ్మకం. ఇక మొత్తానికి శ్రీ మహా అడెల్లి పోచమ్మ దర్శనం అనంతరం మేము కూడా ఇక్కడ నుంచి బయలుదేరిపోయాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయిందని చెప్పవచ్చు. ఈ టెంపుల్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుంటే ఈ దేవాలయం పునః నిర్మించారని చెప్పాలి. ఇక్కడ ఊరి ప్రజలు భక్తుల కోరిక మేరకు దేవాదాయ శాఖ అధికారులు నిర్మించడం జరిగింది. అంతేకాకుండా తమిళనాడులోని మహాబలిపురం నుంచి శిల్పాలు తెప్పించి ఈ గుడి అయితే నిర్మించడం జరిగింది. అలాగే ఇసుక సిమెంట్ లేకుండా కూడా శిల్పాలతో భారీ పెట్టుబడితో ఈ గుడిని అయితే నిర్మించడం జరిగింది. చూస్తుంటేనే తెలుస్తుంది గుడి శిల్పాలు అమ్మవారి విగ్రహాలతో ఎంత అందంగా ఉందో. ఈ గుడి ప్రత్యేకత గురించి మాట్లాడుకుంటే పూర్వపు కాలం వర్షాలు లేక ఈ ఊరు కరువు ప్రాంతంగా ఏర్పడడంతో ఈ ఊరు ప్రజలందరికీ సమస్యగా మారిపోయింది. అప్పటి నుంచి ఈ ఊరు ప్రజలంతా దేవుణ్ణి ప్రార్థించడంతో
శంకరుడు కూతురు అయినటువంటి అడెల్లి పోచమ్మ వారిని పంపించడం జరిగింది. అప్పుడు అడవి కొండల మధ్యలో శ్రీ అడెల్లి పోచమ్మ వారు స్వయంగా వెలిచారు. దీంతో ఊరి ప్రజలంతా తెలుసుకొని అమ్మవారిని అప్పటి నుంచి పూజలు నిర్వహించారు. దీంతో ఊరి సమస్యలన్నీ తీరిపోయాయి. అప్పటి నుంచి వేలాది మంది భక్తులు ఈ దేవాలయానికి అయితే దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా భారతదేశ నలుమూలల నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ వంటి ప్రాంతాల నుంచి ఇక్కడికైతే వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి, మొక్కు తీర్చుకోవడానికి వస్తూ ఉంటారు. అప్పటి నుంచి ఈ గుడి అయితే ఫేమస్ గా మారిపోయింది. ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క బలమైన నమ్మకం. దీంతో వేలాది మంది భక్తులైతే ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించి దర్శించుకుంటూ ఉంటారు. ఇక మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి రావాలనుకుంటే నిర్మల్ జిల్లాలో గల సారంగపూర్ మండలంలోని అడెల్లి గ్రామంలో ఈ దేవాలయం ఉంటుంది. ఇక్కడికి వచ్చి మీరు కూడా దర్శించుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ వ్లాగ్స్ కోసం కానీ మా ఛానల్ ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకుండా పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్, షేర్ చేయడం. మరొకటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.